హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నానండి. ఈరోజు మన సండే స్పెషల్ వచ్చేసి ఎగ్ కర్రీ అండి. దాబా స్టైల్లో ఆలు ఎగ్ దమ్ కర్రీ చాలా చాలా బాగుంటుంది టేస్ట్. ఎలా చేయాలో ఒకసారి చూసేద్దాం వచ్చేయండి. నేనైతే ఎగ్స్ ముందుగానే బాయిల్ చేసి పెట్టేసుకున్నానండి. ఇప్పుడు అవి ఫ్రై చేసుకోవడానికి కొంచెం పసుపు, కారం అయితే యాడ్ చేసుకొని కొంచెమే ఆయిల్ వేసుకోవాలండి. అప్పుడే మనకి ఇవి చక్కగా కోట్ అవుతాయి, అలాగే ఫ్రై అవుతాయండి. ఎక్కువ ఆయిల్ ఉంటే మనకి కారం అనేది సరిగ్గా పట్టుకోదు. ఇలా మనం జస్ట్ ఒక వన్ మినిట్ వరకు సాట్ చేసుకుంటే సరిపోతుందండి. మంచి కలర్ వస్తాయి. కర్రీలో కూడా ఎగ్స్ అనేవి వైట్గా కనిపించకుండా మంచిగా ఉంటాయి. అందుకని ఇలా అయితే ఒకసారి ఫ్రై చేసుకోవాలండి. సో ఇప్పుడు నేను ఇవన్నీ సైడ్కి పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు అదే ప్యాన్లోకి మన కర్రీకి సరిపడా ఆయిల్ తీసుకొని హోల్ గరం మసాలా అండి, చెక్క, అనాస పువ్వు, మరాఠీ మొగ్గ, బండ పువ్వు, కొంచెం జీలకర్ర, కొన్ని మిరియాలు, ఇలాచి రెండు కొంచెం క్రష్ చేసి వేసుకున్నానండి. ఫ్లేవర్ బాగుంటుంది. ఇవి కొంచెం ఆయిల్లో కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న రెండు మీడియం సైజు ఆనియన్స్ అయితే తీసుకున్నానండి. మీకు గ్రేవీ అనేది చాలా స్మూత్గా కావాలి అనుకుంటే మీరు ఇది ప్యూరీ చేసి అయినా యాడ్ చేసుకోవచ్చు. నాకైతే కొంచెం తినడానికి చిన్న చిన్న ముక్కల్లాగా ఉంటేనే బాగుంటుందని నేనైతే ఇలా సన్నగా వీలైనంత సన్నగా కట్ చేసి అయితే తీసుకున్నాను. ఇవి మనం లో ఫ్లేమ్లోనే చేసుకోవాలండి. ఇప్పుడు ఈ ఆనియన్స్ కొంచెం అలా ఫ్రై అయిన తర్వాత నేను ఇందులోకి కరివేపాకు, ఒక పెద్ద సైజు ఆలు కూడా తీసుకున్నానండి. ఈ ఆలు మనం ముందుగా ఉడికించుకోవాల్సిన అవసరం లేదు. ఇలా ఆనియన్స్తో పాటే ఉడికించాలి. లో ఫ్లేమ్లో ఉంచి చాలా బాగుంటుందండి. ఇలా మనకి ఆయిల్లో స్లో ఫ్లేమ్లో కుక్ అయితే ఆలు అనేది ఎక్కడ మధ్యలో స్మాష్ అవ్వకుండా ఎగ్తో పాటు చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఎగ్ కంటే ఆలునే ఎక్కువ తింటారు, అంత బాగుంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి తప్పకుండా. సో ఇలా మనం మూత పెట్టి కుక్ చేసుకోవాలి. మధ్యలో మధ్యలో ఎక్కడ మాడిపోకుండా చూడాలండి. మనకి ఆనియన్స్ కూడా ఏం మాడిపోవట్లేదు చూడండి. నాకైతే ఆల్మోస్ట్ ఆన్ ఆనియన్తో పాటు ఆలు కూడా సాఫ్ట్గా హాఫ్ వరకు కుక్ అయితే సరిపోతుందండి. ఇప్పుడు మనం ఇందులోకి కర్రీకి సరిపడా సాల్ట్ నేను ముందే వేయట్లేదండి. మనం సాల్ట్ ముందే యాడ్ చేసామంటే మొత్తం ఆలులే తీసేసుకుంటాయి అన్నట్టు. సో అందుకని మనము ముందుగా యాడ్ చేయట్లేదు. సో ఇప్పుడు మనకు కారము, పసుపు, ఉప్పు, ధనియాల పొడి, గరం మసాలా మనం అంతా కర్రీకి సరిపడా ఇక్కడే యాడ్ చేసుకుంటామండి. ఇవన్నీ ఒకసారి ముక్కలకి పట్టేలాగా మంచిగా మిక్స్ చేసుకొని ఏవైతే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నామో టొమాటోస్ అవి యాడ్ చేసుకున్నానండి. ఇవి చిన్న టొమాటోస్, పులుపు కూడా ఎక్కువగానే ఉంది. సో నేను మీ గ్రేవీకి సరిపడా చూసి యాడ్ చేసుకోండి. ఇవి మనం మీడియం ఫ్లేమ్లోకి మంటని అడ్జస్ట్ చేసుకొని కుక్ చేశానండి. ఒక త్రీ మినిట్స్ మనం ఇలా లీవ్ చేసామంటే చూడండి టొమాటోస్ మొత్తం సాఫ్ట్గా కుక్ అయిపోయినాయి. ఆలూలు కూడా మంచిగా కుక్ అయిపోయినాయండి.
సో ఒకసారి అంతా మనం బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి మనం ఒక స్పూన్, నేనైతే ఇది నార్మల్ పెరిగే అండి, పుల్లగా ఉన్నది కాదు. సో మంచిగా ఇలా విస్క్ చేసుకొని యాడ్ చేసుకున్నామంటే కర్రీలో ఎక్కడ ఉండలు కట్టకుండా విరిగిపోయినట్టు లేకుండా ఉండాలంటే మనం కొంచెం దీన్ని ముందే ఇలా విస్క్ చేసుకొని అయితే యాడ్ చేసుకోవాలి. ఇదంతా ఒకసారి కర్రీలో బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మంటని మళ్ళీ స్లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకోండి. ఆల్మోస్ట్ మన కర్రీ అయితే హాఫ్ కుక్ అయిపోయినట్టే అండి. ఇప్పుడు ఇందులోకి మనము కసూరి మేతి యాడ్ చేసుకున్నాము. కసూరి మేతి అయితే కంపల్సరీ అండి, అది ఉంటేనే మనకి ఆ దాబా స్టైల్ ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ వస్తుంది. సో ఒక హాఫ్ మినిట్ కుక్ అయిన తర్వాత నేను ఇక్కడ వేడి నీళ్ళు ఒక టీ గ్లాస్ అన్న అయితే యాడ్ చేసుకున్నానండి. నాకు గ్రేవీ మరీ పల్చగా అవసరం లేదు, మరి కొంచెం పల్చగా కావాలి అనుకుంటే మాత్రం ఇంకొన్ని యాడ్ చేసుకున్నా సరిపోతుంది. ఇక్కడ నేను ఒక స్పూను క్రీమ్ కూడా యాడ్ చేసుకుంటున్నానండి. దీనివల్ల గ్రేవీ అనేది చాలా స్మూత్గా టేస్టీగా అనిపిస్తుంది, తింటుంటే చాలా బాగుంటుంది. ఇదైతే మీకు రోటీలోకి కానీ లేదంటే చపాతీ, జొన్న రొట్టెలు, దేని అన్నం దేంట్లోకైనా చాలా చాలా బాగుంటుందండి ఈ కర్రీ. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ అన్నీ యాడ్ చేసుకొని కర్రీతోని మంచిగా ఒకసారి అంతా బాగా మిక్స్ చేసి పెట్టుకోవాలి. వీటిని ఎగ్స్కి కూడా కొంచెం ఉప్పు కారాలు అవి పట్టడానికి. సో అంతే అండి, ఒక టూ మినిట్స్ కుక్ చేసుకున్నామంటే సరిపోతుంది. సూపర్ సూపర్ దాబా స్టైల్ ఆలు ఎగ్ దమ్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.